హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక అద్భుతమైన ప్లేస్కి తీసుకెళ్తారండి. చూస్తే మీరు కూడా వావ్ అంటారు తెలుసా, ఎంత బాగుంటుందో. ఈ రూట్ చూడండి ఎంత బాగుందో. ఇది Vijayawada సచివాలయానికి వెళ్ళే రోడ్ అనమాట. వెంకటపాలెం రోడ్ ఇది. చూసారా అక్కడ కనిపిస్తుంది చూసారా, లైట్లు అవి కనిపిస్తున్నాయి, రైట్ సైడ్ లైట్లు కనిపిస్తున్నాయి చూసారా. Venkateswara swami temple అండి ఇది. అసలు ఎంత బాగుంటుందో తెలుసా వెంకటేశ్వర స్వామి చూడండి, ఇంకో నామం, శంఖం, చక్రం. ఈ venkateswara swami gudi దగ్గరికి వచ్చేసాము. చుట్టూ పెద్ద ప్లేస్ అండి, అసలు ఎంత బాగుంటుందో. మీరు Vijayawada వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ని చూసేసి రండి. మన టీటీడీ వాళ్ళు కట్టించిన Temple అన్నమాట. చాలా బాగుంటుంది లోపలంతాను.
హలో, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తామని చెప్పాను కదండి, వచ్చాము. ఇక్కడ ఉండవల్లి దగ్గరలో, ఇక్కడ అసెంబ్లీకి వెళ్ళే దారిలో వెంకటపాలెం అంటారట. వెంకటపాలెం venkateswara swami temple అండి. అసలు పెద్ద ప్లేస్ ఉంది, అసలు ఎంత బాగుందో. వచ్చేటప్పుడు చుట్టూ లైటింగ్స్ అది చాలా బాగుంది. పక్కకి వెళ్తే అమరావతి అనమాట. ఒక సైడ్కి వెళ్తే Temple ఉంది, ఇంకో స్ట్రైట్గా వెళ్ళిపోతే అమరావతి. చూడండి పెద్ద Temple. ఇప్పుడు మనం ఇక్కడ చెప్పులు ఆపేసి, చెప్పులు విప్పేసేసుకుని, చెప్పులు స్టాండ్ ఉంది అక్కడ పెట్టుకుందాం ఉండండి. చూడండి ఎంత బాగుందో చూసారా, లైటింగ్స్ దగదగలాడిపోతున్నాయి కదా.
నాన్న ఒకసారి
దా రా, ఇదిగో చెప్పు, హాయ్ చెప్పు మరి ఫ్రెండ్స్, లైక్ చెప్పు, like share subscribe
హా like and subscribe. కింద బెల్ అంటని కొట్టండి.
కొట్టేయండి, టంగ్ మని బెల్లు కొట్టేయండి అని చెప్తున్నాడు మనోడు. చాలా బాగుందండి Temple అయితే. దర్శనం చేసుకొచ్చి చుట్టూ చూపిస్తా మీకు, సరేనా?
గుడి లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ పక్కన ట్యాప్లు అవి ఉన్నాయండి, కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉన్నాయన్నమాట. అక్కడ కాళ్ళు కడిగేసుకుని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చెట్లు అవి చూడండి ఎంత బాగున్నాయో.
వెళ్దామండి గుడికి వెళ్దాం. నమో వెంకటేశ. ఇక్కడ ఆపేయమంటారా? లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో ఆపేయాలి కదండి.
నువ్వు ఇలా రావాలి. కదా.
ఇదండి Venkateswara swami temple. చూసారా, చాలా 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 బాగుంది, సూపర్గా ఉంది. ఎంత ఖాళీగా ఉంది. నైట్ టైం వస్తే లైటింగ్ బాగుంటుంది కదా, అందుకని మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న ఆశ అనమాట, అంతే. నేను చూసినప్పుడు మీరు మీకు కూడా చూపించాలని ఒక తపన, కోరిక అన్నీ ఉంటాయి, మీకు కూడా చూపించాలని. మీరు వచ్చినప్పుడు కూడా ఈ టెంపుల్స్ అన్నీ చూడండి. చూడండి ఇదన్నీ Temple. మెట్లెక్కి దర్శనం చేసుకోవడానికి వెళ్దాం. ఇదిగోండి వెంకటరమణమూర్తి గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి అక్కడి నుంచి రావాలి, ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇలా వచ్చి మనం దర్శనం చేసుకోవాలి. లోపల దర్శనానికి అలో లేదు, అక్కడ పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు, ఫోటోలు తీయడానికి వీలు లేదు అని చెప్పి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను Temple ప్రాంగణం మొత్తం అంతా చూపిస్తున్నాను మీకు. చూసారా ఎంత బాగుంటుందో చూడండి. Temple చూపిస్తా చూసారా. ఇదిగోండి ఇలా ఇక్కడి నుంచి కూడా రావచ్చు, ఇట్లా రావచ్చు అనమాట. ఎంత పెద్ద ప్రాంగణమో చూసారా. అబాబాబా, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు చూస్తుంటే, అంత బాగుందనుకోండి. స్వామివారివి ఊరేగించే వాహనాలు అన్నమాట. చూడండి ఇక్కడ ఉన్నాయి. ఒక్కసారి నేను అది చూపిస్తా. చూసారా, వాహనాలు చుట్టూ పెట్టారండి. నేను వరుసగా మీకు చూపిస్తాను. ఒకసారి Temple మళ్ళీ చూపిస్తా చూడండి. ఇదిగో అసలు రండి. ఇదిగోండి ఇవన్నీ తళతళ మెరుస్తున్నాయి కదా, కొత్తగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నా
ప్రసాదాలు ప్రసాదం కాంతుంది, ప్రసాదం కాంతుంది.
అవునా,
అక్కడ ఉంది.
ఉందా, తీద్దాం. ఇదిగోండి వెంకటరమణమూర్తి నమూనా ఇక్కడ అన్నమాట. ఇక్కడ హంస వాహనం, ఇవన్నీ వాహనాలండి. సరే అసలు ఎంత బాగుంది అసలు. ఇక్కడ మళ్ళీ ఇంకోసారి Temple చూపిస్తా.
ఇలా ఉండి చాలా
చూసారా,
ప్రసాదం
గరుడ వాహనం చూడండి, హనుమత్ వాహనం, అలాగే గజ వాహనం, సూర్య వాహనం అనుకుంటాను. ఏండి లైట్ కూడా ఆపేశారు. చూడండి వాహనాలన్నీ. వెంకటేశ్వర స్వామి చూసారా? అదిగోండి ధ్వజస్తంభం చూడండి. చుట్టూ చూపించాను, లోపల మాత్రం మీరు చూడాలి. లోపల అసలు దివ్యమంగళ విగ్రహం చాలా చాలా అంటే చాలా బాగుందండి అసలు.
నీ వెనకాల బ్లాక్ క్యాట్ ఉంది. నీ వెనకాల బ్లాక్ క్యాట్ ఉందా? ప్లేన్ బ్లాక్ క్యాట్
ప్రసాదాల కౌంటర్,
నీకు చెప్పాను.
ప్రసాదం తీసుకుందామండి.
ఇదిగోండి, తీసుకోండి సార్. ఇంకోటి ఉంది, ఇస్తాను.
ఓకే, ఈలోపు మన టర్న్ వచ్చే వరకు ఇలా చూద్దాం. అన్నీ మీకు చూపించానని అనుకుంటున్నాను పూర్తిగా.
ఉండమ్మా, ఇస్తాను.
తీసుకోండి.
ఇదిగో
ఇదిగోండి ప్రసాదాలు.
అమ్మా.
ఇదిగోండి ప్రసాదాలు ఇచ్చారు. కట్టు పొంగలే అనమాట. రెండు రకాల కట్టు పొంగళ్ళు, ఒకటి దద్దోజనం అండి. ఎంత బాగుందో తెలుసా.
Temple నచ్చిందా మీకు? ఎంత బాగుందో అండి, చాలా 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 బాగుంది, సూపర్గా ఉంది. ఖచ్చితంగా రావాలి. ఇలా మన హిందూ టెంపుల్స్ని అందరూ మనమే ఎంకరేజ్ చేయాలి. ఖచ్చితంగా రావాలి, దర్శనం చేసుకోవాలి అందరూ కూడాను. చాలా పెద్ద Temple అండి అసలు. ఎంత బాగుందో తెలుసా? వెంకటేశ్వర స్వామి విగ్రహం అంత పెద్దదండి అసలు. చూస్తుంటే నిజంగా మనకి తనివి తీరదు. ధనుర్మాసం మొదలు ఈ వెంకటేశ్వర స్వామిని, అలాగే నరసింహస్వామి దర్శనాలు చాలా బాగా జరిగాయి. Temple పెద్దగా ఉంది అసలు, రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఎంత ఆనందంగా ఉందో. కాశీ మొదలు తిరిగిన వాళ్ళని తిరిగినట్టున్నాము. అన్ని దైవ దర్శనాలే. చాలా చాలా బాగా నచ్చేసింది అసలు. లైటింగ్ అది కూడా భలేగా ఉంది. బయట కూడా చూపిస్తా మీకు నేను, తెలుసా? చూడండి ఎంత బాగుందో అసలు. Temple చూస్తుంటే నాకు అసలు కడుపు నిండిపోయింది. అమ్మయ్య, వచ్చిన పని అయిపోయింది. స్వామివారిని చూడడం అయిపోయింది, ప్రసాదం తినడం కూడా అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళడమే. నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో అన్ని ఇలాంటి వ్లాగ్సే ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. ఓకేనా? టెంపుల్స్ అండి, నేను చూసినవన్నీ మీకు చూపిస్తున్నాను. మీరు అందరూ కూడా చూడాలని చెప్పి నా యొక్క గట్టి కోరిక అనమాట. <laughs> నేను చూసినవన్నీ మీకు చూపిస్తాను. వెళ్ళలేని వాళ్ళు అట్లా చూడండి. వెళ్ళగలిగిన వాళ్ళు, ప్రయాణం చేయగలిగిన వాళ్ళు తప్పకుండా వచ్చి ఆలయాలు దర్శనం చేసుకోండి. ప్రయాణం చేయలేని వాళ్ళు వీడియోలు ఉంటాయి, నా వీడియోలు చూసి అక్కడి నుంచి దర్శనం చేసుకోండి. ఓకేనా? నేను చూపించగలిగిన మటుకు నేను చూపిస్తున్నాను. బయట కొంచెం చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడే చేతులు కడుక్కోవాలి. చేతులు మాత్రం ఇక్కడే కడుక్కోవాలి. తాగడానికి ఇదండి తాగే నీరు.
వాటర్.
ఇది డ్రింకింగ్ వాటర్, తాగడానికి నీళ్ళు వేస్ట్ చేయకూడదు, చేతు చేతులు కడుక్కోకూడదు ఇక్కడ.
Hand wash water అని చెప్పి.
హ్యాండ్ వాష్కి ఇక్కడ ప్రతి చోట డస్ట్బిన్లు ఉన్నాయండి. తినేసిన అక్కడ ఇక్కడ పడేయకుండా అన్ని చోట్ల డస్ట్బిన్ డస్ట్బిన్లు ఉన్నాయి. ఆ డస్ట్బిన్లోనే వేయాలి, ఇష్టం వచ్చిన చోట పడేయకూడదు. చూసారా, నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయో, అమృతంలా ఉన్నాయి నీళ్ళు అయితే, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక చూసారా, అడుగడుక్కి డస్ట్బిన్లు పెట్టారు. తీసుకున్నా తీసుకున్నా ఇంకా మళ్ళీ ఇచ్చారు పాపం, ఆయన ప్రసాదం ఉందన్నారు.
నవీన్ బుక్ ఇటు బుక్ పెట్టుకోవద్దు.
నాకు కూడా నీళ్ళు బండి. గుడి క్లోజ్ కూడా చేసేసారు. ఇలా వెళ్ళిపోవాలి మనం ఇప్పుడు. అటు చెట్లు ఉన్నాయి చూపిస్తా, ఇక్కడ ఏం లేవుగా అటేమో. ఇక్కడ ఒక బోర్డు చూపిస్తాను చూడండి, చూసి మీరందరూ అలాగే వచ్చే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇవి పాటించాలన్నమాట. చూసుకోండి, చదువుకోండి, ఇలాగే రండి. సాంప్రదాయ దుస్తులతోటే రావాలి, ఓకే? ఎలా పడితే అలా రాకూడదు. ఇవన్నీ పూల చెట్లు చూసారా, స్వామివారికి పూజ చేయడానికి చేస్తారో లేకపోతే అందానికి ఒక తెలియదు కానీ చూడండి ఎంత బాగున్నాయో పూల చెట్లు కూడా.
తర్వాత చూపి, అలా దూరం చూపి, ఆ తర్వాత జూమ్ చేసే.
చూసారా ఎంత పెద్ద ప్లేస్ ఉందో, వావ్ అంటారు. ఖచ్చితంగా రండి మీరు, లోపల వెంకటేశ్వర స్వామిని చూడాలి. అసలు నిజంగా మైమర్చిపోతాం అనమాట, మనల్ని మనమే మైమర్చిపోతాం. నిజం చెప్తున్నానండి, వెంకటేశ్వర స్వామిని చూసిన తర్వాత పవళింపు సేవ కూడా జరిగింది. ఫస్ట్ దర్శనం చేసేసుకున్నాము, వచ్చాము, ప్రసాదం స్వీకరించాము. తర్వాత లైట్లు ఆఫ్ ఆఫ్ అయిపోయి చూసారా, అప్పుడు పవళింపు పవళింపు సేవ జరిగిందనమాట. లైట్లు ఆఫ్ చేసేసారు. తర్వాత పవళింపు సేవకు అన్నీ రెడీ చేసుకున్నారు. పవళింపు సేవ జరిగిన తర్వాత అమ్మ స్వామివారికి హారతిస్తారండి. అసలు ఎంత బాగుందో తెలుసా అసలు. నాకైతే నిజం చెప్తున్నాను, కళ్ళంటే నీళ్ళు అలా వచ్చేసి మీకు చెప్తుంటే ఆనందం అనమాట. ఆనంద బాష్పాలు అంటారు చూసారా, అసలు ఒక రకమైన ఇది భావ భావోద్వేగానికి గురైపోయాను అనమాట నేను. చా అసలు కళ్ళంటే నీళ్ళు అయితే నిజంగా అట్లా వచ్చేసాయి నిజంగాను. చాలా అసలు మనం మనం మర్చిపోతాం, అంత బాగుందనమాట. అసలు దర్శనాలు అయితే సూపర్గా జరిగినాయి అనమాట అన్నీ కూడాను. చాలా ధనుర్మాసం మొదలు అన్నీ మొత్తం దర్శనాలు చాలా బాగా జరిగినాయి. సరే మరి బాయ్ చెప్పేద్దామా? దర్శనం అయిపోయింది, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం.
లైక్ అండ్ సబ్స్క్రైబ్, కింద ఉన్న బెల్ టూ టైమ్స్ కొట్టండి.
టూ టైమ్స్ కాదు, ఒక టైం వన్ టైమే కొట్టాలి, టూ టైమ్స్ కొట్టకూడదు.
వన్
అత్తయ్య, మీరు వెళ్ళేటప్పుడు ఆటోలో mantena satyanarayana బిల్డింగ్ కనిపిస్తుంది పెద్దది.
టూ టైమ్స్ కొట్టకండి, వన్ టైమే కొట్టండి వాడు చెప్పినప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళేటప్పుడు పక్కన ఆ రోడ్డు మీద నుంచే వెళ్తారు.
కనిపించింది ఇటుపక్క ఇప్పుడు కనిపిస్తుందా? అక్కడి నుంచి వెళ్తామా?
ఇందాక ఆపోజిట్ రోడ్డు మీద.
అవును, ఇటు నుంచి వచ్చాము. వీడు చెప్తూనే ఉన్నాడు అటు నుంచి వెళ్తాం వెళ్ళేటప్పుడు అని చెప్తున్నాడు వాడు. <laughs>
గుడి అయితే దర్శనం అయిపోయిందండి. ఇంటికి వెళ్తూ ఉంటే దారిలో ఇక్కడ నేను ఎప్పటి నుంచో చూడాలి చూడాలి అనుకుంటున్న mantena satyanarayana raju గారి Aarogya aalayam దగ్గర నుంచి వెళ్తున్నామండి. అయితే ఇక్కడ చూడండి, అదే రూట్ అనమాట ఇదంతా. venkateswara swami gudi దగ్గర నుంచి మనం వెళ్తూ ఉంటే కనిపిస్తుంది. అక్కడ చూడండి, దూరం నుంచి మీకు కనిపిస్తూ ఉంటుంది, మీకు చూపిస్తాను నేను. ఇలా వెళ్తూ ఉంటే అక్కడ లెఫ్ట్ సైడ్కి ఇల్లా కనిపిస్తున్నాయి చూసారా? అక్కడ లైన్గా చూడండి ఇల్లా ఉన్నాయి కదా, అవేనండి స రాజుగారి ఆశ్రమం అనమాట. అది ఆరోగ్యాలయం అనమాట. చూసారా, ఇదిగో క్లియర్గా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఆ ముందు నుంచి వెళ్ళడానికి లేదనమాట. ఇదిగోండి ఇవే అవన్నీ కూడా ఇక్కడ అన్ని రూమ్స్ అనమాట అవన్నీని. అక్కడ వెళ్ళి స్టే చేస్తారు కదా, ఉండేవాళ్ళు ఉంటారు కదా, ఉండేవాళ్ళ కోసం అవన్నీ రూములట. నేను ఈ ఆటో అతన్ని అడిగాను. ఆటో అతను తీసుకెళ్తానని చెప్పాడనమాట. రూటు లేదు, అటు నుంచి బంద్ చేశారు, అటు వెళ్ళడానికి లేదు, పోలీసులు ఇటు వెళ్ళిపోమని చెప్తున్నారనమాట. అలా స్ట్రైట్గా వెళ్ళి మేమైతే రైట్ సైడ్కి తిరగాలి. కానీ నా కోసం నేను ఎప్పటి నుంచో చూడాలి చూడాలి అనుకుంటున్నాను కదా, ఆ ఆటో అతనికి అర్థమైంది నా బాధ, నా <coughs> నా కోరిక చెప్పాను. చెప్పిన తర్వాత పాపం అతను కాదనలేక నేను తీసుకెళ్తానులేండి అని చెప్పి అటు నుంచి తీసుకెళ్ళాడు. ఇదిగో చూసారా, ఇక్కడ పోలీసు ఉన్నాడు. ఇటు రైట్ సైడ్కి వెళ్ళిపోవాలి యాక్చువల్గా మేమైతేను. ఇట్లా లెఫ్ట్ సైడ్కి తిప్పి అక్కడికి తీసుకెళ్తాను మేడం అని చెప్పి తీసుకెళ్ళాడు. అక్కడ అంటే ఎక్కువసేపు ఉండడానికి లేదు, లోపలికి అలో చేయరట. నేనేమో కొంచెం రిక్వెస్ట్ చేశాను. ఇక్కడ వినండి మీరే.
మీకోసం నేను ఆటో దిగి మరీ
తొందరగా చూసుకోండి, కాన్వే వచ్చింది అనుకుంటా, అందుకనే ఆపాను.
ఆటో దిగి తీసుకుందాం. ఒక్క నిమిషం.
ఇదేంటో బాలాజీయా? ఇగో mantena satyanarayana తీసుకో.
అదే అదే ఒక్క నిమిషం దిగుతారు మరి నాకు తీసుకోవడానికి
ఆహా, అది నాకు ఆపకూడదంట బండి.
ఆపకూడదా మరి? నడిచేయండి మీరే. ఇదిగోండి, ఇది ఎప్పటి నుంచో చూడాలి అనుకుంటున్న mantena satyanarayana raju గారి ఆరోగ్య ఆలయం. చూసారా, నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలనుకున్నా, రావాలనుకున్నా.
మీరు వెళ్తే రెండు నిమిషాలు వెళ్ళిపోవాలి, లేకపోతే పావు గంట పడుతుంది.
వెళ్ళొచ్చండి?
వెళ్తే లోపలికి
వీడియో తీసుకోవడం ఒకసారి చూసాడు వెళ్ళకూడదా? ఆహా, ఇదేనండి ఈ లోపల ఇప్పుడే చూసారు కదా, ఇదంతా ఇవే, ఇవన్నీ మొత్తం ఉంటాయి. ఇలా ఈ చివరి దాకా ఉన్నాయి. అక్కడి నుంచి చూపించాను మీకు నేను. ఇదే ఏరియా మొత్తం. మొత్తం ఎలా వెళ్ళాలి మీకోసం ఎలా వచ్చాను, ఆటో తిప్పించా. వెళ్ళొచ్చా?
కొంచెం ముందు పోనీ. లోపలికి వెళ్తే వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు.
వెళ్ళాలా? అమ్మ పర్మిషన్ ఇచ్చారండి. లోపలికి వెళ్ళి నేను ఒక్క వీడియో తీసి మీకు చూపిస్తా. అసలు భలే ఆనందం అనిపిస్తుంది. Temple నుంచి వచ్చాను, లోపలికి వెళ్ళడానికి లేదన్నారు, కానీ మీకు ఒకసారి చూపించాలని వస్తున్నా. గబగబా తిరిగేసి చూపించేస్తాను. ఇదేనండి, అసలు ఎంతో బాగుంటుంది. ఇదేనండి, ఇంక లోపలికి వెళ్ళినా ఇలాగే ఉంటుంది, పచ్చదనం అంతా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూసారా, మనం ఎప్పుడు చెప్పుకునేదే సర్వే జనా సుఖినో భవంతు, ఆరోగ్యమే మహాభాగ్యం, మన ఆరోగ్యం మన చేతుల్లో, ఇవన్నీ చెప్తుంటారు రాజుగారు, వింటూ ఉంటారు మీరు కూడా. ఇంతేనండి, చాలా బాగుంది కదా, సూపర్. అసలు నా కళ నెరవేరింది.
చూశారు కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్న నా కోరిక అనుకోకుండా తీరింది. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడి నుంచి ఇంక మేము బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంటే ఇక్కడ ఎక్కువసేపు ఉండ ఉండొద్దని అంటున్నారనమాట. లోపలికి వెళ్ళడానికి ఎవరికీ అలౌ లేదండి. అందులోనూ నైట్ కూడా అయిపోయింది కదా. మేము ఆటో పక్కన పెట్టుకున్నాం, ఎందుకంటే ఈ రోడ్ అంతా క్లియర్ చేశారు. సీఎం గారు ఇక్కడి నుంచి ఇలా వెళ్ళారనమాట. అందుకని ఈ రోడ్ అంతా క్లియర్ క్లియర్గా ఉండాలి, ఎవరు తిరగకూడదని చెప్పి చెప్పారు. సో అందుకనే మేము పక్కనకి పక్కనే నించున్నాం అనమాట. అలా సీఎం గారు వెళ్ళడం కూడా అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు. సరే, మేమైతే ఇట్లాగా ఇంటికి వెళ్ళిపోతున్నాము. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను చూసింది మీకు చూపిస్తున్నాను, ఇంతే. అయితే ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఉదయం లేచిన వెంటనే మేము మొన్న టెంపుల్కి వెళ్ళాం చూసారా, భూ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం చూసారా, విజయకీలాద్రి. అది మా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కనిపిస్తుంది. అది కూడా మీకు చూపిస్తా చూడండి. పొద్దున్నే మేడ మీదకి వెళ్ళిన తర్వాత ఇగోండి ఇట్లా ఉందన్నమాట. ఈ వాతావరణం అంతా ఇలా ఉంది. పొద్దున్న పొద్దున్నే మంచుతోటి ఉంది. ఆ చివరి చూసారా కనిపిస్తుంది కొండ మీద, ఇదేనండి విజయకీలాద్రి. ఇంకా అంటే ఇంకా మబ్బుగా ఉంది అంతాను, మంచు పడుతుందన్నమాట, బాగా మంచుగా ఉంది పొద్దునంతాను. జూమ్ చేసి చూపించాను కదా, ఇదనమాట. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఎలా ఉందో మీరు కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అన్నీ కూడా చంటాంటి వ్లాగ్స్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా సపోర్ట్ చేయండి. చూసిన వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే అసలు చాలా బాగుందండి. అన్ని టెంపుల్స్ అద్భుతంగా ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద ప్రాంగణాలు అనమాట. అందరూ మన హిందూస్ తప్పకుండా వెళ్ళగలిగిన వాళ్ళు, ఓపికన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూసి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. వెళ్ళలేని వాళ్ళ కోసం మన వీడియోస్ ఎలాగూ ఉన్నాయి కాబట్టి అవి చూడండి.